ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
పెంపుడు జంతువులను ఎంతో ప్రేమతో పెంచుకుంటుంటారు. ముఖ్యంగా కుక్కలు, పిల్లులను పెంచుతూ పిల్లలతో సమానంగా చూసుకుంటారు. అలాంటి జంతువులు చనిపోతే ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి ఘటనే తాజాగా తెలంగాణ మంత్రి కొండా సురేఖ నివాసంలో జరిగింది. మంత్రి కొండా సురేఖ కన్నీరు మున్నీరయ్యారు. అల్లారుముద్దుగా చూసుకుంటున్న పెంపుడు కుక్క హ్యాపీ అకస్మాత్తుగా మరణించడంతో ఆమె బోరున విలపించారు. కొండ సురేఖ కుటుంబం ప్రాణంగా చూసుకుంటున్న హ్యాపీ అనే పెంపుడు కుక్క హఠాత్తుగా గుండెపోటుతో చనిపోయింది. ఇంట్లో మనుషులతో సమానంగా చూసుకుంటున్న ఆ మూగ జీవం చనిపోయేసరికి మంత్రి కొండా సురేఖ ఇంట్లో విషాదం అలుముకుంది. చనిపోయిన తన హ్యాపీకి తీరని బాధలోనూ మంత్రి కొండా సురేఖ ఘనంగా అంతిమ సంస్కారాలు నిర్వహించారు. హ్యాపీ హఠాన్మరణంతో సురేఖ కుటుంబీకులు, సిబ్బంది కన్నీటి పర్యంతమయ్యారు. గత కొన్నాళ్లుగా హ్యాపీతో మధుర అనుభూతులను మంత్రి సురేఖ, ఆమె సిబ్బంది గుర్తు చేసుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.